వంకాయ కూర. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు అయితే నా స్టైల్లో నూనె వంకాయ కూర ఎలా చేస్తున్నానో చూడండి. ఇక్కడైతే వంకాయలండి, ఇలా అయితే కట్ చేసి ఉప్పు వేసి వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే శనక్కాయ గింజలు, శనగ గింజలు, నూగులు, ధనియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకండి. ఇలా అయితే అన్నీ ఏంపి పెట్టుకున్నాను అనమాట. అల్లము, తెల్లగడ్డ, ఉప్పు, కారము, పసుపు, చింతపండు అండి. ఈ చింతపండు అయితే శ్రీలంక చింతపండు అనమాట. ఇది మిక్సీలో వేసినా కూడా అసలు మెదగటం లేదు, అందుకే కొద్దిగా అయితే తీసాను అనమాట. ఇక్కడైతే నిమ్మకాయ తీసానండి పులుపు కోసము. ఇదైతే కరివేపాకండి. ఇక్కడైతే టమోటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ అనమాట. ఇప్పుడైతే ఈ మసాలాన్ని మిక్సీకి అయితే పట్టుకుందాము. చక్కెర. చూడండి ఫ్రెండ్స్, ఏంపుకున్న ధనియాలు, నూగులు, శనక్కాయ పప్పులు, చెక్క, లవంగాలు అనమాట. బిర్యానీ ఆకు, తెల్లగడ్డ, అల్లం, ఉప్పు, పసుపు, కారం, అలాగనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడైతే టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇదైతే చింతపండు. ఇక్కడైతే చింతపండు బదులు అది అయితే శ్రీలంక చింతపండు అండి, సాగుతుంది అనమాట, మెదగటం లేదు. నేనైతే ఇలాగైతే నిమ్మరసం అయితే పిండుతున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్. చూడండి, ఇక్కడైతే వంకాయలు అయితే మసాలా అయితే ఇలా అయితే పట్టించి పక్కనైతే పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే తిరువాతకైతే వేసుకున్నానండి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగనే తిరువాత గింజలన్నీ మొత్తం వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసేసానండి. ఇప్పుడైతే మనమైతే ఇక్కడైతే మసాలా అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే వంకాయ అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. వంకాయలు అయితే ఇలా అయితే వేసుకోవాలి. తాజాగా ఉన్నాయి వంకాయలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇప్పుడైతే బాగా కలబెట్టుకున్నాము. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఎర్రగా మగ్గేంత వరకు అయితే నూనెలో వేపుకుందామండి. కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే ఇలా అయితే ఆయిల్ అయితే మగ్గిపోయిందనమాట. బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మసాలా అయితే వేసుకున్నాము. మిగిలిన మసాలా అండి ఇదైతే. ఇప్పుడైతే నేను కొద్దిగా టమాటా ముక్కలు, మళ్ళీ పైన కొత్తిమీర, పుదీనా అయితే వేస్తున్నాను. హాయ్ అండి, ఈరోజు చూడండి వంకాయ కూర అయితే ఎలా ఉండదు చూడండి. బా సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది, అదిరిపోయింది అనమాట. వీటికల్లా చూస్తా అంటే నోరు అయితే ఊరిపోతుంది. ఈ వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో ఒక కామెంట్ అయితే చేసేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, సరేనా? సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. వంకాయ కూర ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా? మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇదైతే వైట్ రైస్ మాకి, కోవిటల్ డొక్కుస్, మచ్చిపూసు అన్నము. కోడి అయితే లోపల ఉంది, బయటకు తీస్తాను. Okay, bye friends. మీకు వీడియో నచ్చినట్టుంటే, వంకాయ కూర నచ్చినట్టుంటే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? Okay, bye. Hi అండి, చూడండి గుత్తి వంకాయ కూర అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? నేనైతే గుత్తి వంకాయ కూర చేశాను, నూనె వంకాయ కూర అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మరి నూనె వంకాయ కూర నా స్టైల్లో నేను ఎలా చేశానో వీడియో అయితే చూడండి పూర్తిగా, సరేనా ఫ్రెండ్స్?